అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అధినేత rahul gandhi కల్వకుర్తి మండలంలోని జిల్లెల గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా పలువురితో మాట్లాడి వివరాలు సేకరించారు. ఆటో కార్మికుడు కుమ్మరి నితిన్ అనే యువకునితో మాట్లాడి ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. సొంత డబ్బులతో ఆటో ఇప్పిస్తామని rahul gandhi ఆ రోజు హామీ ఇవ్వడంతో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి సోమవారం అతనికి ఆటో ఇప్పించారు.
దీని బాధితులు ఎవరు రమ్మని ముందరికి. అదో ఆ పక్కన
వాళ్ళ ముందరికి రమ్మని చెప్పి కొద్ది ముందు కొద్దిగా సార్ సార్
లబ్ధిదారుడు
కొద్దిగా వెనక్కి వెనక్కి వస్తారు రవి, కొద్దిగా వెనక్కి వెనక్కి వస్తే ఫోటో వస్తుంది. కొంచెం ఆడ వరకు వస్తాం
ఓనర్ సార్ సార్
సార్ చూడు
సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
సార్.
సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి ఒకసారి.
Sir sir.
ఎంత సార్?